ఇంత అనుకుంటే ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే, ఏదైనా ఒక జ్ఞాన విషయాన్ని ఉపదేశించాలంటే మాట మాట్లాడాలి కదండి. నోట్లో నుంచి ఏదో ఒక శబ్దం రావాలి కదా. మామూలుగా విద్యార్థులకు పాఠం చెప్పేటప్పుడు అనేకమైనటువంటి విషయాలు నోటి ద్వారా, వాక్కు ద్వారా, నాదం ద్వారా అభివ్యక్తం చేస్తూ ఉంటారు కదా. ఓం గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు అనరా నాయన అని వేదపాఠం చెప్పిస్తూ ఉంటారు. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే అని గురువుగారు అంటూ ఉంటే విద్యార్థి సొంత చెప్పాలి, రెండు మార్లు అంటూ ఉండాలి. మంత్రవాక్యాన్ని ఒక మాట చెబుతూ ఉంటే విద్యార్థి రెండు సార్లు అంటూ ఉండటం అనేటువంటిది సంత చెప్పడం, పాఠ బోధన, వేద పాఠ బోధనకు అది మార్గం అన్నమాట. అట్లా ఏమైనా మాట్లాడుతున్నాడేమని ఎంతసేపు చూసినా కానీ మాట బయటికి వినపట్టలేదు, మౌనంగా ఉన్నాడు. ఇది చిత్రమే. ఉపదేశము బోధ అంటే వాగ్వ్యవహారం ఉండాలి కదండి. వాగ్వ్యవహారం ఏం లేదు, మౌనం. గురోస్తు మౌనం వ్యాఖ్యానం, మౌనమే వ్యాఖ్యానంట. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఆ మౌనం చేసి ఆయన అట్లా కూర్చుంటే ఒక ముద్ర పట్టేట. ఆ ముద్ర పట్టేటప్పటికీ శిష్యాస్తు చిన్న సంశయా, ఆ శిష్యులందరికీ వా వాళ్ళ మనస్సుల్లో ఉండేటువంటి సంశయాలన్నీ తీరిపోయి ఆనందం కలిగిందిట. ఇది చిత్రమే. అన్ని అన్ని చిత్రాలే. చిత్రం బటతరోర్మూలే వృద్ధా శిష్య గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. ఇది ప్రపంచంలో ఎక్కడ ఏ సంప్రదాయంలోనూ లేదండి. ఇది ఇదేమిటి, ఇందులో చాలా గొప్ప రహస్యం ఉంది. దాన్ని శంకర భగవత్పాదుల వారు వివరించి చెప్పారు. ఏమిటంటే, మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠాంతే వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. అద్భుతమైన శ్లోకం అండి. సర్వ ఉపనిషత్తుల సారమంతా పిండి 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 అందులో పెట్టినట్టుగా ఒక శ్లోకం తయారైంది. మందాక్రాంత అంటారు దీన్ని. ఛందస్సులో మందాక్రాంత అనే వృత్తం. కాళిదాసు మేఘ సందేశంలో ఈ వృత్తా ఈ వృత్తంలోనే కావ్యమంతా రాశాడు. మౌన వ్యాఖ్య ప్రకటిత, మౌనం అనేటువంటి వ్యాఖ్యానంతో ప్రకటింపబడినటువంటి బ్రహ్మతత్వం, పరబ్రహ్మతత్వాన్ని. బ్రహ్మ అనే శబ్దాన్ని మనం వాడుతున్నాం కానీ భేదముంది, అది చాలా జాగ్రత్తగా గమనించాలి. చాలామంది ఆ భేదాన్ని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. బ్రహ్మ రెండు రకాలుగా ఉంది. పుంలింగమైన బ్రహ్మశబ్దానికి ఒక అర్థము, నపుంసకలింగమైన బ్రహ్మశబ్దానికి ఒక అర్థము ఉంది. బ్రహ్మశబ్దం సంస్కృతంలో రెండు లింగాల్లో ఉంటుంది. పుంలింగమైన బ్రహ్మశబ్దం ఒకటి ఉంది, నపుంసకలింగమైన బ్రహ్మశబ్దం ఒకటి ఉంది. పుంలింగమైన బ్రహ్మశబ్దానికి తత్వ తపో వేద యోగ వాచకము అంటారు. బ్రహ్మము పుంలింగమైన బ్రహ్మశబ్దానికి చతుర్ముఖ ఋత్విగ్ విప్రులు వా వాచకం. చతుర్ముఖుడు అంటే సృష్టికర్త అయినటువంటి నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మదేవుడు. ఋత్విక్కు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు యజుర్వేద స్థానంలో కూర్చున్నటువంటి వాడిని బ్రహ్మ అంటారు. బ్రహ్మ, హోత, అధ్వర్యువు, ఉద్గాత అని నలుగురు ఉంటారు. ఆయనకి బ్రహ్మ అని పేరు, పుంలింగం. తర్వాత విప్రుడు, విద్యా సంపన్నుడైనటువంటి వాడిని కూడా బ్రహ్మ అంటారు. ఇది పుంలింగ శబ్దం. ఆ తెలుగులో అటువంటి వ్యక్తిని బ్రహ్మ అనాలి. అదే నపుంసకలింగ శబ్దం అయితే బ్రహ్మము అనాలి. ఈ బ్రహ్మము ఇందాక చెప్పినటువంటి మూడర్థాల కంటే పై స్థాయి అర్థం. తత్వ తపో వేద యోగ వాచకం. బ్రహ్మము అంటే పరబ్రహ్మం. అందుకనే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని విడిగా చెప్పారు చూడండి. హరిహర బ్రహ్మల కంటే పై స్థాయి అయినటువంటి పరతత్వం ఏదైతే ఉందో, పరమాత్మ అని ఎవరినైతే అంటున్నామో ఆ శబ్దం సంస్కృతంలో నపుంసకలింగమైన బ్రహ్మశబ్దము. దాన్ని తెలుగులో బ్రహ్మము అనాలి. బ్రహ్మ వేరు, బ్రహ్మము వేరు. ఇక్కడ ఈ శ్లోకంలో బ్రహ్మము, బ్రహ్మశబ్దము తత్వవాచకం, పరమాత్మతత్వాన్ని బోధించేటువంటిది. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. మౌనం అనేటువంటి వ్యాఖ్యతో పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తున్నాడు. యువానం యువకుడు, వర్షిష్ఠాంతే వసదృషిగణై ఆవృతం, ఆయన చుట్టూ వర్షిష్ఠులు, వర్షి అంటే వయస్సు, చాలా సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వాళ్ళు. అందులో కూడా వర్షిష్ఠులు అంటే సూపర్లేటివ్ డిగ్రీ, చాలా చాలా పెద్ద వయస్సు కలిగినటువంటి వాళ్ళు, తొంభై ఏళ్ళు నూరేళ్ళు. పాతకాలంలో కనుక ఇప్పుడు భీష్ముడు, మహాభారత యుద్ధంలో భీష్ముడు, భీష్ముడి తండ్రి బాహ్లికుడు, బాహ్లికుడి తండ్రి బా బాహ్లికుని సోదరపుత్రుడు దేవాపి అనేటువంటి ఆయన కొడుకులు భూరిశ్రవుడు మొదలైన వాళ్ళు, వాళ్ళందరూ కూడా మూడు వందలు నాలుగు వందల సంవత్సరాల వయస్సు వాళ్ళని చెప్తారు. వర్షిష్ఠాంతే వసత్, అంతే వసత్ అంటే శిష్యులు, అంతే అంటే గురు సమీపే వసత్ ఉండేవాడు. సర్వకాల సర్వావస్థల్లో గురు గురువుతో గురువును అంటి పెట్టుకుని ఉండేటువంటి శిష్యుణ్ణి అంతేవాసి అంటారు. అంటే దీంట్లో నుంచి మళ్ళీ వెకిలి అర్థాలు తీసుకోకూడదు. ఆయన సర్వకాల సర్వావస్థల్లో అంటే నిద్రపోయేటప్పుడు, మలమూత్ర విసర్జనాలు చేసేటప్పుడు కూడా దగ్గరే ఉండాలా అండి అని భావనాత్మకంగా ఉండాలి అంతే, ఫిజికల్గా కాదు. వర్షిష్ఠాంతే వసదృషిగణై ఆవృతం, వీళ్ళందరూ కూడా ఋషిగణాలు, ఋషులు, మహర్షులు, తత్వదర్శనం చేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు. అందుకనే భాగవతంలో Krishna దర్శించడానికి మహర్షులందరూ వచ్చారని చెప్పారు. ఒక పెద్ద లిస్ట్ ఇస్తాడు. వ్యాసుడు, అత్రి, కశ్యపుడు, భరద్వాజుడు మొదలైనటువంటి పేర్లు, ఆ నారదుడు మొదలైనటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు అన్నమాట. వర్షిష్ఠ అంతే వసద్ ఋషిగణై ఆవృతం, చుట్టూ ఆయనకి ఆ ఆ యువకుడైనటువంటి ఆ బాలుడి చుట్టూ కూడా అనేకమైన పెద్ద సంఖ్యలో తలలు పండినటువంటి జ్ఞాన సంపన్నులైనటువంటి ఋషులు కూర్చుని ఉన్నారు. అంతే వసద్ ఋషిగణై ఆవృతం, చుట్టుముట్టి ఉన్నాడు ఆయన. అందరూ కూడా అక్కడ ఆయన పర్యవేక్షిస్తున్నారు.